అందరికీ నమస్కారం, AP political cafe స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఒకరు అప్రూవర్ గా మారారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి దీని వెనక అన్ని చేస్తున్నాడు, దీనికి ప్రధాన కారణం YS Jaganmohan Reddy and team అని చెప్పి ఒకరు అప్రూవర్ గా మారి కోర్టులో వాస్తవాలను చెప్పడానికి ఒక వ్యక్తి రెడీ అయిపోయాడు. అసలు ఏం జరుగుతా ఉంది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద అప్రూవర్ గా మారిన వ్యక్తి ఎవరు? అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసింది ఎవరనే విషయాలు మీకు తెలియనుకుంటే ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వార్తలకు వెళ్లే ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో చాలా హామీలు ఇచ్చారు. అందులో ప్రధానమైన హామీ మద్యపాన నిషేధం. ఈ మద్యపాన నిషేధాన్ని దశల వారీగా మొత్తం మూసివేస్తా, ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల్లో మద్యపానం అనేది లేకుండా చేస్తా, నా అక్క చెల్లెంలో సంతోషంగా ఉండేలా చేస్తా అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా బలంగా హామీ ఇచ్చారన్నమాట. అయితే ఈ హామీని పక్కన పెట్టేసి ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే, అప్పుడు దశల వారీగా మద్యపాన నిషేధం అని చెప్పి స్వయంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వమే కొత్త బెల్ట్ షాపులను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా సొంత మద్యం తయారీ కూడా ఏపీ ప్రభుత్వమే తీసుకుంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. అంతేకాకుండా ఆ మద్యపానాన్ని సరఫరా చేసేది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం. ఇలా మొత్తం మద్యపానంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కనుసైగల్లో నడిచింది ఐదు సంవత్సరాల్లో. అయితే ఇప్పుడు డి వాసుదేవారెడ్డి అనే ఒక వ్యక్తి ఈ మద్యపానానికి సంబంధించిన డీలర్షిప్ వీళ్ళన్నింటిని కలుపుకొని డి వాసుదేవారెడ్డి అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వాసుదేవరెడ్డి ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద అప్రూవర్ గా మారాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్పి గట్టిగా నమ్మేశారు. కానీ చివరాఖరికి ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చింది. వెంటనే మద్యపానం మీద కొన్ని వేల కోట్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండ్ టీంకి వెళ్ళినట్టు కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెంటనే దీనిపైన విచారణ చేపట్టారు. డి వాసుదేవరెడ్డి అనే వ్యక్తికి చంద్రబాబు నాయుడు సిఐడికి ఇన్ఫార్మ్ చేస్తే సిఐడి వాళ్ళు విచారణ చేపట్టారు. ఈ మద్యపాన నిషేధం మీద ఎన్ని వేల కోట్ల రూపాయలు వచ్చాయి, అసలు ఏం జరిగింది, మద్యపానం సొంత తయారీలో జరిగేటటువంటి విధానాలు ఏంటి, అది మీరే అమ్ముతున్నారు కదా, అసలు ఈ డబ్బంతా ఏమవుతా ఉంది, దీనికి వెనక ఎవరెవరున్నారని చెప్పి సిఐడి గత వారం రోజులు బట్టి వాసుదేవారెడ్డిని విచారణ చేస్తా ఉంది. ఇందులో కీలకమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. అంతే, కట్ చేస్తే ఇప్పుడు ఆ వాసుదేవారెడ్డి అప్రూవర్ గా మారాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మద్యంలో చేసినటువంటి అవకతవకలు, అలాగే దాంట్లో ఉన్నటువంటి కొంతమంది కీలక ఎమ్మెల్యేలు కూడా దీని యొక్క వెనక పాత్రధారులుగా ఉన్నారని చెప్పి వాసుదేవరెడ్డి చెప్పేవాటికి ఇప్పుడు సిఐడి అధికారులు అలాగే చంద్రబాబు నాయుడు గారు దీని మీద సమగ్ర విచారణ జరిపి ఎంతటి వారైనా శిక్ష పడాలి, ఇదంతా ప్రజల యొక్క సొమ్ము, ప్రజల చేత ఏర్పడిన ప్రభుత్వం అక్రమంగా డబ్బు సంపాదించడం ఏంటని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వెంటనే దీనిపైన సిఐడి అధికారులకి నియమించడం జరిగింది, విచారణ చేపట్టడం జరిగింది. వెంటనే దీని మీద హైకోర్టులో కూడా అప్పీల్ వేయడం కూడా జరిగింది. ఇది ఇప్పుడు ఎప్పుడైతే అప్రూవర్గా మారాడో ఈ వాసుదేవ్, ఇప్పుడు చాలా మంది నేతల్లో ఒక భయాందోళన నెలకొంది. ఏం చెప్తాడు, ఏ వాస్తవాలు వెలుగులోకి వస్తాయి, ఎవరెవరు దీని వెనక బాధ్యులుగా ఉన్నారు, దీనికి మద్యానికి వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోయారు, నాసిరకం మద్యం అని చెప్పి దీనివల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. దాని వెనుకున్నటువంటి ఆధారాలతో ప్రతి ఒక్కటి కోర్టులో సబ్మిట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు అలా సిఐడి బృందం ముందుకు వెళ్తా ఉంది. ఏం జరుగుతుందని చెప్పి వైసీపీ నేతలు ఒక భయం నెలకొంది. రానున్న రోజుల్లో ఇంకా వైసీపీ చేస్తున్నటువంటి అవినీతి ఇంకేమేమి ఉన్నాయి ఒకటొకటి వెలుగులోకి వస్తాయని చెప్పి ప్రజలందరూ ఎదురు చూస్తా ఉన్నారు. ఇలా ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు తెలియాలనుకుంటే, ఇలాంటి మరిన్ని వాస్తవం మీకు తెలుసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.